రేపటి నుంచే హైదరాబాద్లో thirty eighth book fair start అవబోతుంది. అందుకు తగ్గ ఏర్పాట్లు చాలా ముమ్మరంగా ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతున్నాయి. అయితే ఈ సంవత్సరం హైదరాబాద్ బుక్ ఫేర్ ఎలా ఉండబోతుంది, బుక్ ఫేర్ యొక్క ప్రత్యేకతలు, బుక్ ఫేర్లో పోయినసారి ఎదుర్కొన్న సమస్యల్ని ఈసారి బుక్ ఫేర్ నిర్వహణ కమిటీ ఎలా సాల్వ్ చేసింది, ఈసారి ఏ థీమ్తో బుక్ ఫేర్ నిర్వహించబోతున్నారు అని చెప్పని మనతో డిస్కస్ చేయడానికి హైదరాబాద్ బుక్ ఫేర్కి సంబంధించిన ట్రెజరర్ నారాయణ రెడ్డి గారు మనతో అందుబాటులో ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ముందుగా sir, thirty eighth book fair రేపటి నుంచి మొదలు కాబోతుంది. ఈసారి బుక్ ఫేర్కి ఎలా ప్రత్యేకత ఏంటి?
ఎవ్రీ ఇయర్ జరిగినట్టే ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా అరేంజ్మెంట్స్తో జరుగుతుంది. Thirty eight Hyderabad book fair పంతొమ్మిది నుండి ఇరవై తొమ్మిది వరకు జరుగుతున్నది. మీరు అరేంజ్మెంట్స్ ఇప్పుడు ప్రారంభమైనాయి, మీరు కూడా వీక్షిస్తున్నారు. అన్ని ఏర్పాట్లు కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈసారి ముందు ముందు ఇంత ముందు కన్నా ఇప్పుడు స్పెషల్ కొన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ డిస్ప్లే చేయడానికి ఒక పైలాన్ ఏర్పాటు చేస్తున్నారు. పిల్లలకు ఆట స్థలాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగనే ఎవ్రీ ఇయర్ లాగానే ఈ సంవత్సరం కూడా పుస్తక ఆవిష్కరణలకు స్టేజ్ సపరేటు, సాంస్కృతిక కార్యక్రమాలకు, పుస్తక విజువల్స్కు సంబంధించిన ఇక్కడ స్టేజ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకా ఇవన్నీ ఇంకా ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి రేపు కన్నా మీకు పూర్తిగా సమాచారం మీకు మీరే చూస్తారు.
సార్, గత బుక్ ఫేర్లో ప్రధానంగా వినిపించిన సమస్య ఏంటంటే వాష్రూమ్స్ సరిగ్గా లేవు, చాలా ఇబ్బంది పడ్డాము అని చెప్పిన ముఖ్యంగా మహిళల దగ్గర నుంచి వినిపించింది. అసలు ఈసారి వాష్రూమ్స్ తగ్గట్టు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఈ మొబైల్ టాయిలెట్స్ మీరు పెడుతున్నా కూడా సరిపోవట్లేదు అని చెప్పినని ప్రతి ఏడు వినిపించే కంప్లైంటే. ఈసారి ఏమన్నా చాలా గట్టిగా ఏమన్నా దానికి ప్లాన్ చేశారా?
ఓకే, ఇప్పుడు మీరు అన్నట్టు గతంలో ఇది కంప్లైంట్ ఉంది, మేము దానికి అంగీకరిస్తున్నాము. ప్లస్ ఈ సంవత్సరం దాన్ని అధిగమించడం కోసం ముందే దాన్ని టాయిలెట్ ఏర్పాటు చేశాము. ఇంత ముందుకు ఓన్లీ వన్ సైడే ఉండేది, ఇప్పుడు టూ సైడ్స్ పెట్టాము. అలాగే మళ్ళీ ఫ్రంట్ మన మన ఎంట్రన్స్కి ముందు సైడ్ కూడా ఒక మొబైల్ టాయిలెట్స్ ఉంటుంది, రైట్ సైడ్ ఒకటి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఈసారి ఆ ప్రాబ్లం రాదు అని మేము ఆశాభావంగా ఉన్నాము. ముందు నుండి దాన్ని ఒక సెటరైట్గా చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం.
అండ్ సార్, పోయిన సంవత్సరం చూసుకున్నా లేదా మరి కోవిడ్ తర్వాత నుంచి చూసుకున్నా కూడా బుక్ ఫేర్ నిర్వాహకులు చెబుతుంది ఏంటంటే ప్రజలకి లేదా ముఖ్యంగా పిల్లలకి, యువతకి పుస్తక పఠనం మీద ఆసక్తి తగ్గిపోయింది, ఎవరు రావడం లేదు, దీనికి ఈ బుక్ రీడింగ్ కల్చర్ అన్నది స్కూల్స్ కాలేజెస్ నుంచే పెట్టాలి అని చెప్పనని పోయినసారి యాకూబ్ గారు చెప్పారు. ఈ సంవత్సర కాలంలో మీరు దానికి తగ్గట్టు ప్రభుత్వాన్ని ఏమన్నా కాలేజెస్లో కానీ దీంట్లో కానీ కరికులంలో ఇంక్లూడ్ చేయాలని అడగడం జరిగిందా?
జరుగుతుంది జరుగుతుంది ఇలా ఈ కార్యక్రమం మీరు అన్నట్టు వాస్తవంగా రీడింగ్ తగ్గింది అనడానికి మనం పూర్తిగా ఆశ. పిల్లలకి ఏంటంటే ఈ సెల్ ఫోన్స్ వాళ్ళకి ఏంటంటే తాత్కాలికంగా దొరికే ఇన్ఫర్మేషన్ మాత్రమే ఆలోచిస్తున్నారు. పుస్తకం అనేది దీర్ఘకాలికంగా ఉండేది, దాని గురించి ఈ దీనికి ఉన్న వాల్యూ దానికి ఉండదు. కాబట్టి దీని గురించి దీని గురించి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని గత గవర్నమెంట్లో ఉన్నప్పుడు కానీ మొన్న కూడా ఈ మధ్య రియాజ్ గారితో కూడా మేము ప్రత్యేక సమావేశం పెట్టి స్కూల్లో సపరేట్ లైబ్రరీ పీరియడ్ పెట్టాలని, పిల్లలకు చిన్నప్పటి నుండి వాళ్ళకు ఒక పుస్తకం చదివే అలవాట్లు నేర్పించాలని, అలాగే తల్లిదండ్రులు కూడా కాలక్షేపం ఉన్న టైంలో ఏదో టీవీలో అదో ఇదో కాకుండా పుస్తకం చదివే ఒక మంచి అలవాటు నేర్పాలని కూడా దీని ద్వారా చెప్పడం జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో గ్రంథాలయ పునర్నిర్మాణం అనే ఉద్యమం కూడా మీరు కూడా చూసుంటారు, వస్తుంది. అది కూడా గ్రంథాలయం విరివిగా ఏర్పాటు చేయాలి, దాంట్లో అందుబాటులో అన్ని రకాల పుస్తకాలు పిల్లల నుండి పెద్దల వరకు కాంపిటేటివ్ పుస్తకాల వరకు ఉండాలని ఆ నిర్ణయం కూడా తీసుకున్నారు. ఇది భవిష్యత్తులో ఇది ఎంతో కొంత మెరుగైతే జరుగుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
సార్, ట్వంటీ ఫోర్టీన్లో తెలంగాణ ఏర్పడిన తర్వాత అప్పుడే ఇచ్చిన హామీ ఏంటంటే హైదరాబాద్లో బుక్ ఫేర్ పెట్టడం కాదు, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా బుక్ ఫేర్ పెడతాము అని చెప్పినాను అప్పుడు నిర్వాహకులకు హామీ ఇచ్చారు. అది ఆ తర్వాత అటకెక్కింది. దానికి తగ్గట్టు ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఏదైనా ప్లాన్ చేయడం జరుగుతుందా?
ఓకే, ఇది అనుకుంటున్నాము. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మన కమిటీ ద్వారా కూడా అనుకుంటున్నాం అంటే హైదరాబాద్లో నిర్వహించడానికి కొంత మనకు వనరులు సమకూరుతున్నాయి, జరుగుతున్నాయి. జిల్లాలలో పోవాలన్నప్పుడు మాత్రం కొంచెం ఇబ్బందికరమైన విషయాలు ఉంటాయి. ఎందుకంటే ఇక అక్కడ అరేంజ్మెంట్ చేసుకోవడం, ఇక్కడికి వెళ్ళి అక్కడ మెయింటైన్ చేయాలంటే ఎక్స్పెండిచర్తో కూడుకున్న పని. అక్కడికి వెళ్ళి ఉండాలంటే కూడా మనకు ఆ పది పదిహేను రోజులు అక్కడ ఉండి చేయాలి కాబట్టి దానికి ఆర్థికమైన తోడ్పాటు ఉంటే కంపల్సరీ ఇప్పటికైనా ముందుకు వెళ్ళడానికి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఈ కమిటీ కాకపోతే ఏంటంటే అక్కడ ఎక్స్పెండిచర్స్ బాగా అవుతున్నాయంటే కొంచెం వెనుకడుగు వేయడం జరుగుతుంది. భవిష్యత్తులో అది కూడా మా కమిటీ కూడా హైదరాబాద్ బుక్ ఫేర్ తరపున కూడా అక్కడ జిల్లాలలో కూడా ఖమ్మం, కరీంనగర్, వరంగల్, మహబూబ్నగర్, నిజామాబాద్ ప్రాంతాల్లో కంపల్సరీ పెట్టాలనే ఆలోచన ఉంది. కాకపోతే లాస్ట్ ఇయర్ పెట్టలేదు, ఈ సంవత్సరం మేము ఆశాభావంతో ఉన్నాం పెట్టాలని.
సార్, ఇప్పుడు యూనివర్సిటీస్ చాలా అవైలబుల్గా ఉన్నాయి హైదరాబాద్ చుట్టుపక్కల కానీ, లేదనుకుంటే అర్బన్ హైదరాబాద్లో కానీ. ఆ యూనివర్సిటీస్ నుంచి యువతకి కానీ పిల్లలకి కానీ ఏదైనా స్పెషల్ బస్సు ఏర్పాట్లు చేసి ప్రభుత్వం తరపున ఇక్కడికి తెప్పించి వాళ్ళని దీంట్లో ఇంక్లూడ్ చేద్దామని చెప్పిన ఏదైనా ప్లాన్ కానీ మీరు ఏమైనా చేసుకున్నారా?
సార్, యూనివర్సిటీకి అయితే మేము పెద్ద ప్లాన్ ఏం చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు పిల్లలు మెచ్యూరిటీ మైండ్స్ తోటి ఉంటారు కాబట్టి అక్కడ ఏం లేదు. స్కూల్స్కి మాత్రం మేము చెప్తున్నాం, మీ పిల్లలను పంపించండి, ఇక్కడ ఫ్రీ ఎంట్రన్స్, మేము వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేయం, వాళ్ళ ఐడెంటిటీ కార్డు ఉంటే ఫ్రీ ఎంట్రన్స్ ఉంటుంది, విత్ వాళ్ళ ఎమ్మడి వచ్చే టీచర్స్ కూడా వాళ్ళకు ఫ్రీ ఉంటుంది. కాకపోతే దానికి గాను ఇక్కడికి వచ్చే ఫేర్ ఈవినింగ్ లేట్ అవర్స్ ఉంటుంది కాబట్టి మన ఆర్టీసీ కమిషనర్ గారు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. సాయంత్రం పూట ఇక్కడ ఈ బుక్ ఫేర్ గ్రౌండ్ నుండి వివిధ ప్రాంతాలకు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లు, ఉప్పల్, అటు చార్మినార్, ఇటు మెహదీపట్నం కావచ్చు, కూకట్పల్లి, తిరుమలగిరి ఆ ప్రాంతాలకు సపరేట్ ఇక్కడికి nine eight seven eight nine ఆ ప్రాంతంలో స్పెషల్ బస్సులు మీరు కొంచెం అరేంజ్ చేయాలని లెటర్ అయితే ఇచ్చాము. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. బహుశా మరి ఉంటాయని ఆశిస్తాం.
ఫైనల్గా సార్, రేపటి నుంచి మొదలవబోతున్న బుక్ ఫేర్కి సంబంధించి యువతకి కానీ, ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న పుస్తక ప్రియులకు కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడు మనం చదువుకుంటేనే ఎంతో అంత నాలెడ్జ్ మనకు ఉంటుంది. చదువు ద్వారానే ఎవరమైనా ఒక స్థాయికి ఎదిగాం. సపోజ్ నువ్వైనా మేమైనా ఇతర ప్రజలైనా ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవరైనా చదువుకుని వచ్చిన వాళ్ళు. మేము బుక్ ఫేర్ ద్వారా మేము కోరేది ఒకటే, అందరినీ పుస్తకాలకు అందుబాటులో ఉంచి వాళ్ళ ద్వారా పుస్తకం చదివించి ఒక జ్ఞానం జ్ఞానం కలిగించే విధంగా ఉండి, అలాగే మన తెలంగాణ జ్ఞాన తెలంగాణ ద్వారా ఈ నినాదంతో ముందుకెళ్ళి అందరిని చదవరులుగా చేసి జ్ఞానాన్ని పెంచుకోవాలని కోరుతున్నాం.
యా సార్ చెప్పేది ఏంటంటే రేపటి నుంచి మొదలవబోతున్న బుక్ ఫేర్ ఏదైతే ఉందో దాంట్లో యువత, మరీ ముఖ్యంగా ఎవరైతే తెలంగాణ సమాజంలో భాగమై ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి పుస్తకాలు కొంటేనే జ్ఞానం పెరుగుతుంది. జ్ఞానం పెరిగితేనే రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుంది, అలానే సమాజం కూడా ముందుకు పోతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ బుక్ ఫేర్కి వచ్చి వారికి నచ్చిన పుస్తకాలను చదువుకోవడంతో పాటు సామాజిక అవగాహన కూడా పెంచుకోవడానికి ప్రయత్నాలు చేయాలి అని చెప్పడానికి సార్ చెప్తున్నారు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.